హాయ్ అండి, welcome to my channel. ఇదైతే భోగి ముందు రోజు అనమాట. భోగి ముందు రోజు ఎంత పని అయితే ఉంటుందంటే మాకు పండగ మూడు రోజుల పని ఒక ఎత్తు అయితే, పండగ ముందు రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు కూర్చుని గ్యాప్ కూడా ఇవ్వరనమాట ఎవరు మాకు. మార్నింగ్ ఇల్లంతా కడుక్కుని పరుపుల మీద కొత్త దుప్పట్లు, గుమ్మాలకైతే కొత్త కర్టెన్స్ ఇవన్నీ వేసి ఈవినింగ్ అయితే భోజనాలు అయిపోయాక సున్నుండలు చేయడం అయితే స్టార్ట్ చేస్తామండి. ఎవ్రీ ఇయర్ అయితే ఇలాగే జరుగుతుంది. సున్నుండలు కూడా తక్కువ అమౌంట్లో అయితే ఏమి చేయము, చాలా ఎక్కువే చేస్తాము. నేను, మా అత్తగారు, మా ఆడపడుచు, మా ఆడపడుచు గారు అమ్మాయి ఇంచుమించు టూ అవర్స్ చేసామండి ఈ సున్నుండలన్నీ. టూ థర్టీకి కూర్చుంటే చేయడానికి ఈవినింగ్ ఫోర్ థర్టీ అయితే అయిపోయిందనమాట. ముందుగా చేసినవైతే ఇవన్నీ మినప సున్నుండలు అండి. మినప సున్నుండలు బెల్లంతో చేస్తాం కదా. ఇంచుమించు సున్నుండలన్నీ నొక్కడానికి మూడు కేజీలు నెయ్యి అయితే పడుతుంది. మూడు కేజీలు నెయ్యి వేసి రెండు రకాల సున్నుండలు అయితే చేస్తాము. మినప సున్నుండలు, అలాగే గోధుమ సున్నుండలు. ఇవైతే మినప సున్నుండలు, ఇప్పుడైతే గోధుమ సున్నుండలు కలుపుతున్నాము నెయ్యి వచ్చి పెట్టి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మా ఇంట్లో మా పిల్లలందరికీ కూడా ఇవంటే చాలా ఇష్టం అనమాట. ఇవి కంపల్సరీ చేస్తాము. ఫైనల్గా అయితే మా సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇవి ఒక పళ్ళెం నిండా అయితే ఇవైతే గోధుమ సున్నుండలు. గోధుమ సున్నుండలు అయితే ఒక పళ్ళెం నిండా చేసాం కదా. ఇప్పుడు మినప సున్నుండలు అయితే ఆరబెట్టామన్నమాట. గాలికి ఆరాక డబ్బాలో వేద్దామని ఇవన్నీ కూడా డబ్బాల్లో వేసేసాము. అలాగే పాకుండలు, అరిసెలు అయితే మా బావగారు తెచ్చారు హైదరాబాద్ నుంచి.
స్టార్ట్ చేయలేదు.
సున్నుండలు నొక్కడం అయిపోయింది. సో మాకు ఒక పిలుపు వచ్చింది, భోగి పళ్ళు వేసుకుంటున్నారని. సో ఫ్రెష్ అయిపోయి ముగ్గురం అక్కడ ఫంక్షన్కి వెళ్తున్నాము. స్టేట్ ఇప్పుడు స్టేట్ ఉండండి, అక్కడ వ్లాగ్ మళ్ళీ పెడతాం.
ఇప్పుడు అక్కడ కలుసుకుందాం రండి.
భోగిపల్లి ఫంక్షన్కి అయితే వెళ్ళాము. అక్కడైతే మా వదిన గారికి హౌస్ గిఫ్ట్ అయితే వచ్చిందనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వస్తా వస్తా కనకదుర్గమ్మ గుడి దగ్గర అయితే ఆగాము. నా చేతిలో ముగ్గు గట్టు ఉంది. అదే టైంకి గుడిలో ఒక ముసలావిడ ముగ్గేస్తారనమాట. నాకు ఇస్తారా అని నేను వేస్తానంటే, అయ్యా అదేంటమ్మా వెయ్యి అని నాకు ఇచ్చారు. నేను ఆ ముగ్గు గొట్టంతో ముగ్గు అయితే వేసాను. ఆ రోజు పౌర్ణమి ముందు రోజు కదా, అలా వేయడం చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత ఇంటికి వెళ్ళి డే లోపు మా బావగారు వాళ్ళందరూ కూడా వచ్చేసారు హైదరాబాద్ నుంచి. వాళ్ళందరూ ఫ్రెష్ అయిపోయి వాళ్ళందరికీ భోజనాలు అన్నీ చే టిఫిన్స్ అన్నీ అయిపోయిన తర్వాత కిందకైతే వచ్చి అందరం కలిసి ముగ్గు అయితే పెట్టడం స్టార్ట్ చేసాం అనమాట. ఈ అమ్మాయి మా ఇంటి పక్కన బట్టల షాప్ అయితే ఉంటుందండి. వాళ్ళ అమ్మాయి మాతో పాటు ముగ్గు కూడా నేను వేస్తానని కూర్చుని మా పిల్లలతో కలిసి సరదాగా ముగ్గు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ వేసింది.
వీళ్ళిద్దరు ఏంటి ద్వారపాలకులాగా ఆ పక్కన ఈ పక్కన, ద్వారపాలకులాగా ఏ పక్కన ఆ పక్కన.
దీంట్లో గ్రీన్ వేయాలి, గ్రీన్ గ్రీన్ వేయాలి, ఎల్లో కాదు.
జయుడు విజయుడు.
ఇలా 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 ఇలా.
ఆడపిల్లలు ముగ్గు పెట్టేలోపు మగపిల్లలందరూ కలిసి కమ్మలు ఇవన్నీ జాయిన్ చేసి భోగిమంటకైతే అన్నీ సిద్ధం చేస్తున్నారు మార్నింగ్ టైంకి.
చాలా మందికి ఇచ్చారు ప్రైజులు మూడు మంది.
ఫైనల్లీ మా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం కూర్చుని పిక్స్ అయితే కాసేపు తీసుకున్నాము. కాసేపు తీసుకున్న తర్వాత కాసేపు కబుర్లు చెప్పుకుని తర్వాత అయితే నిద్రపోవడానికి సిద్ధమయ్యేసరికి లెవెన్ థర్టీ అయిపోయిందండి. ఇప్పుడైతే మర్నాడు భోగి రోజు మార్నింగ్ అనమాట ఇదంతా.
వెలిగించేదాకా బిజీలో ఉన్నారు కదా.
కింద నుంచి ఎలిగే వీడియో తీయాల్సిందన్న.
Say hi.
So ఒక్క కంతో చూడక మళ్ళీ అక్కడ.
నువ్వు
పిల్లలందరూ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే సిద్ధమైపోయారనమాట భోగిమంట వేయడానికైతే. ఈలోపు మా అబ్బాయి అక్కడ మిస్ అయ్యాడు. వాడైతే నేను స్నానం చేసి వస్తానని స్నానం చేసి వచ్చిన తర్వాత వచ్చే లోపల అందరూ భోగిమంట అయితే వేసేయడానికి సిద్ధపడ్డారనమాట. మా వీధిలో మగపిల్లలందరూ ఒక బ్యాచ్గా ఏర్పడి ప్రతి ఇయర్ అయితే భోగిమంట అయితే వేస్తున్నారండి త్రీ ఫోర్ ఇయర్స్గా. అంటే పిల్లలు కొంచెం ఎదిగి వాళ్ళంతటా వాళ్ళు ఆలోచించిన శక్తి వచ్చిన తర్వాత వాళ్ళ ఇష్టాలని మనం కూడా గౌరవించాలి కదా. మగపిల్లలందరూ ముందు రోజే ఎవరింట్లో ఏ చెక్కలు ఉన్నాయి, ఎంత పెద్ద దుంగ ఉంది అని అన్నీ కలెక్ట్ చేసుకుని అక్కడ అయితే వేస్తారు. ఈ సంవత్సరం అయితే పెద్ద పెద్ద దొంగలు ఎక్కడ దొరక్క మా ఇంట్లోనే పాత తలుపు ఉంటే అది తీసుకెళ్ళి వేసేసారు భోగిమంటలో.
అత్త వెళ్ళింది, అత్త వెళ్ళింది పైన. మమ్మీ వెళ్ళింది.
ఇప్పుడైతే అందరూ ఫ్రెష్ అప్ అయిపోయారండి. ఫ్రెష్ అప్ అయిపోగానే భోగిమంట చుట్టూరు అందరూ మూడు సార్లు తిరిగి వచ్చి దండం పెట్టుకుని తర్వాత సున్నుండి అయితే తిని టిఫిన్లు అయితే చేసేసారు. మేము ఫస్ట్ రోజు చాలా హడావుడి అయిపోయిందనమాట. వంట తీసేటప్పుడు అయ్యి వీడియో అయితే ఏం తీయలేదు. మొత్తం వంట అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత షార్ట్ అయితే తీసాను నేను, ఆ షార్ట్ అయితే పెట్టాను. ఇప్పుడైతే మధ్యాహ్నం ఎక్కడికి వెళ్ళాలి ఏంటన్నది డీప్ డిస్కషన్ అయితే జరుగుతుంది. అందరూ ఎప్పట్లాగే అంతర్వేది వెళ్దామని అనుకున్నాము. అంటే కోడిపందాలకి కలగంపూడి వెళ్దాం అనుకున్నాం, కానీ ఆ రోజు మార్నింగే మా బావగారు వాళ్ళు పాలకొల్లు వెళ్ళాల్సి వచ్చి అక్కడికి వస్తూ వస్తూ అది చూసేసామన్నారు. అందుకనేసి అందరం కలిసి అంతర్వేది అయితే రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. అంతర్వేది అయితే మా వారు రాలేదండి. మా వారు రాక ఇంకొక కార్ అయితే డ్రైవింగ్ చేసే వాళ్ళు అయ్యి లేక రెండు కార్లు అలాగే సర్దుకుని మా అబ్బాయిని మా తోటకోళ్ళ గారి అబ్బాయి అయితే బైక్ మీద వస్తామని సరదాగా వాళ్ళు బైక్ మీద అయితే వచ్చారు. మేమందరం అలాగే ఒక కార్లో ఫోర్ ఫోర్ మెంబర్స్ కింద సర్దుకుని అయితే వెళ్ళిపోయాము. ఇక వీళ్ళైతే బుల్లెట్ మీద అయితే రావడానికి చాలా ఎనర్జెటిక్గా ఫీల్ అయ్యారనమాట. ఈ మధ్యకాలంలో వాళ్ళకి బైక్స్ అవి ఏమీ ఇవ్వట్లేదు, అందుకని మేము ఇవాళ అయితే కంపల్సరీ బైక్ మీద వస్తామని గొడవ చేసి మరీ వాళ్ళు బైక్ మీద వచ్చారు. అంతర్వేది టెంపుల్కి మేము తరచుగానే వెళ్తూ ఉంటాం. అయినా సరే నలుగురితో కలిసి వెళ్ళినప్పుడు ఆ ఫీల్ వేరుగా ఉంటుంది కదా. లాస్ట్ ఇయర్ అయితే ముందు టెంపుల్కి వెళ్ళాము, తర్వాత మా అత్తగారు బీచ్కి వెళ్తా ఉంటే వద్దన్నారు. ఇవైతే దారిలో శివకోడిలో పందాలు బర్రెలు అనమాట. ఇదంతా అంతర్వేది నుంచి రాజోల నుంచి అంతర్వేది వెళ్ళే రోడ్డు చాలా బాగుంటుందండి. పంట పొలాల మధ్యలోంచి అయితే రోడ్లు ఉంటాయి. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఆ గ్రీనరీ అంతా చాలా బాగుంటుంది. అంతర్వేది వరకు రోడ్లు అయితే ఇంతే గ్రీనరీతో ఉంటాయి. ఇప్పుడైతే ఫస్ట్ బీచ్కి వచ్చాం అనమాట. లాస్ట్ టైం అయితే దర్శనం చేసుకున్నాక బీచ్కి వెళ్దామంటే అప్పటికే లైట్ డౌన్ అయిపోయింది అన్నారు. అలాగే మా అత్తగారు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఈసారి ఆవిడని కన్విన్స్ చేసి ముందు బీచ్కి అయితే తీసుకొచ్చేసాము. బీచ్లో మాకు తెలియకుండానే వన్ అండ్ హాఫ్ అవర్ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. మా బావగారికి తీయమని ఫోన్ ఇచ్చాను, చాలా బాగా తీశారు. కానీ ఏంటంటే ఆయన షార్ట్స్ తీస్తున్నాను అనుకుని ఆయన నిలువు అదే ఫ్రేమింగ్ నైన్ టు సిక్స్టీన్ రేషియోలో అయితే తీశారండి. వీడియోలో అవి కూడా ఇంక్లూడ్ చేశాను.
చూడండి, మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. ఎప్పుడూ అందరం వెళ్ళినప్పుడు కూడా చాలా ఎంజాయ్ చేస్తాం. మా బావగారు మా తోటికోడలు అయితే కొత్త జంటలాగా చాలా ఫొటోసు పిక్ వీడియోస్ అయితే తీయించుకుంటారనమాట. ఇదైతే బుల్లెట్ మీద బీచ్ పక్కన తీయించుకుంటున్నామని ముగ్గురు అంటే అందరం స్టిల్స్ ఇచ్చి తీయించుకున్నాము. చాలా బాగా వచ్చినాయి ఫొటోస్ కూడా.
Okay right. అయ్యో మళ్ళీ పెట్టు. నాకు దోసకాయ కనిపిస్తుంది, లోసకాయ కనిపించట్లేదు. వచ్చింది వచ్చింది. ఓకే.
ఇక్కడైతే మా అన్నయ్య గారు ఒక కెమెరాలో, మా బావ అదే మా అన్నయ్య గారు ఒక ఫోన్లో, మా బావగారు ఒక ఫోన్లో తీస్తున్నారండి. మాకు ఎవరి డైరెక్షన్స్ వినాలో తెలియక పిచ్చి పిచ్చిగా చేస్తుంటే మీకు తీద్దామంటే తీయించుకోవడం తెలియట్లేదని ఇద్దరు కలిపి తిట్టారనమాట. అప్పుడైతే అందరూ సరిగ్గా కూర్చుని ఈ పోజెస్ అవే ఇచ్చాము. సరదా కదా, ఎప్పుడైనా ఒకసారి వెళ్ళినప్పుడు ఇవే కదా ఎప్పుడైనా తలుచుకుని నవ్వుకోవడానికి అవి మిగిలేదని. అంతకుముందు తీయించుకున్న స్టిల్స్ అయితే ఇంకా చాలా హైలైట్గా ఉంటాయండి. అవి ఎప్పుడైనా నాకు వ్యూస్ పెరిగాక షేర్ చేస్తాను అవి. మా ఇంట్లో ఆడవాళ్ళకి ఏంటంటే మార్నింగ్ అంతా పని టైం అనమాట. Morning six to one thirty వరకు వంట చేసుకోవడం, పెట్టడం, తినడం, మళ్ళీ అవి సర్దుకోవడమే సరిపోతుంది. తర్వాత మళ్ళీ ఈవినింగ్ బయటకు వెళ్ళేసరికి ఈ మధ్య అలాగా నీరసం వచ్చేస్తుంది అనమాట. మార్నింగ్ పని చేసుకుని ఈవినింగ్ బయటకు వెళ్ళి వచ్చే నీరసం అయితే వచ్చేస్తుంది అనమాట. అంటే కరోనా ముందుకి కరోనా తర్వాతకి మా నా బాడీస్ ఎంత చేంజ్ అయినాయో మాకు ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో అయితే బాగా తెలుస్తుందండి. అందుకని బీచ్లో ఎక్కువగా ఆడలేకపోయాం. లేదంటే మేము బీచ్కి వెళ్ళామంటే అసలు టూ అవర్స్ త్రీ అవర్స్ వరకు బయటకు రాని రోజులు కూడా ఉన్నాయి. మా అక్క, నేను, మా ఆడపడుచు గారు అందరం కూడా నీళ్ళని చూడగానే చాలా ఎంజాయ్గా ఫీల్ అయ్యేవాళ్ళం. కానీ ఇప్పుడు మోకాళ్ళ లోతు తడుస్తేనే అయ్య బాబోయ్ ఏం ఆ మర్నాటికి ఏం వస్తుందిరా బాబు అని అయితే భయపడిపోయి ఎక్కువ లోతు అయితే వెళ్ళలేదు.
ఈ కోయ కోయ డాన్స్ అయితే ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేసామో మాకే తెలియదు అనమాట. మా అన్నయ్య గారికి విసుగొచ్చేసింది ఆ వీడియో తీసి తీసి, ఇంకా మీరు ముగ్గురు ఒకే సమంగా అయితే మీరు చేయరు అనేసి ఆయనకి విసుగొచ్చి మానేశారు. తర్వాత అయితే అక్కడి నుంచి అంతర్వేది టెంపుల్కి అయితే వెళ్ళాము. బయట ఎడ్ల బండి అయితే పెడతారు. ఆ ఎడ్ల బండి దగ్గర కాసేపు పిక్స్ అయితే తీసుకున్నాము. Group pics and individual pics కూడా తీసుకుని తర్వాత గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసరికి సెవెన్ థర్టీ అయితే అయింది. బయట ఎప్పుడూ కూడా మేము చిలక జోషం చెప్పే వాళ్ళని చూడలేదు. ఈసారి చూసాం, ఇదేంటి వీళ్ళు కొత్తగా పెట్టారు అనుకుని సరదాగా అయితే వెళ్ళామన్నమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అంటే ఈవినింగ్ టైంలో రెస్ట్ తక్కువ ఉంటుంది కదా, అందుకనేసి బాగా దగ్గర నుంచి ఎక్కువసేపు అయితే చూసాము. దర్శనం అయిపోయాక కాసేపు అక్కడ కూర్చుని తర్వాత అయితే బయటకు వచ్చేసాము. గుళ్ళో కూడా చాలా పిక్స్ తీసుకుందాం అనుకున్నాం కానీ అప్పటికే లేట్ అయిపోయింది, సెవెన్ థర్టీ అయిపోయింది అనేసి ఇంకా బయట బయలుదేరిపోయి అయితే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చాక చెప్పాను కదా చిలక జోస్యం వాళ్ళు ఉన్నారనేసి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాము. ముందుగా అయితే మా తోటికోడలు అయితే స్టార్ట్ చేసిందనమాట. ఆ రోజు పౌర్ణమి కదా, చాలా బాగుంది. ఆ వెన్నెల్లో ఆ సముద్రం తీరం, ఆ రోడ్లన్నీ కూడా చాలా బాగున్నాయి. నైట్ టైం తీస్తే ఇవన్నీ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి అయితే నైన్ అయిపోయింది. నైన్ అయిపోయింది కదా అని గబగబా మళ్ళీ మార్నింగ్ లేట్ అయిపోతుందని ఈవినింగే ముగ్గు అయితే పెట్టేశాను. మర్నాడు సంక్రాంతి కదా, సంక్రాంతి వీడియో కూడా తొందరగా పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. ఎందుకంటే నా గొంతు నొప్పి చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళు కూడా ట్యాబ్లెట్స్ వేసుకుంటే ఇప్పటికి కవర్ అయిందనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.